శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు సింహరాశి అంటే ఏంటో ఒకసారి చూద్దాం. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా సింహరాశి జాతకుల కింద మనం పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే ద్వితీయంలో కేతువు, పంచమ స్థానంలో కుజ శుక్రులు, ఆరింట రవిబుధులు, సప్తమ స్థానంలో శని, అష్టమంలో రాహువు, భాగ్యస్థానంలో గురుడు ప్రవేశించి సంచరిస్తున్నారు. ఈ మాసం ద్వితీయార్థంలో దాదాపుగా రవి కుజ బుధ శుక్రులు వారి వారి స్థానాల నుంచి ముందు రాశిలోకి ప్రవేశించి సంచరించడం కూడా ఫలితాల్లో తీవ్రమైనటువంటి మార్పుల్ని సూచిస్తోంది. అంటే ఈ మార్పులు ఎలా ఉంటాయంటే ప్రథమార్థం వరకు ఒక రకంగా ఉంటే ద్వితీయార్థంలో ఆటోమేటిక్గా మారిపోయే పరిస్థితి ఉంటుంది. అంటే ప్రథమార్థం వరకు మంచి ఫలితాలు ఉన్నాయనుకోండి, ద్వితీయార్థంలో కొంత వ్యతిరేకతలు ఉంటాయి. అలాగే ప్రథమార్థంలో వ్యతిరేకంగా ఫలితాలు ఉన్నాయనుకోండి, ద్వితీయార్థంలో ఆ ఫలితాలు తారుమారే ఏం పట్టినా కూడా బంగారం అయిపోయే పరిస్థితి. ఇటువంటి రకరకాల పరిస్థితులు అనేటువంటివి ఏర్పడతాయి. అటువంటి గ్రహగతులు ఈ మాసం ఈ సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా ఈ గ్రహగతులను కనుక మనం పరిశీలించినట్లయితే అధిక భాగం శుభ ఫలితాలు ఉన్నాయి. 80 నుంచి 90% పాటు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. మేషరాశి, అలాగే ధనురాశి, తులారాశి వారి తర్వాత సింహరాశి వాళ్ళకే మంచి శుభ ఫలితాలు ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇక కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. అది ఏమిటి, ఏ రకమైన పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి బయటకు వస్తాం, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి సింహరాశి వారికి ఈ మాసం ఎవరైతే అవివాహితులు ఉంటారో, వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మాసం వివాహం జరుగుతుంది, లేదా మంచి సంబంధాలు కుదిరి తీరుతాయి. అటువంటి పరిస్థితులు సింహరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అలాగే సంతానపరమైనటువంటి అంశాల్లో చక్కటి పురోగతి లభిస్తుంది. సంతానం యొక్క అభివృద్ధిని చూసి సంతోషించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే తండ్రి గారి రీత్యా మాత్రం కొన్ని సందర్భాల్లో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. కొంతకాలం దూరంగా ఉండటం కానీ, వారిని విభేదించి బయటికి రావటం కానీ జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. తండ్రి గారు కానీ దేవపాటు ఉండేటట్లయితే వారి ఆరోగ్య విషయంలో కొంతమందికి కొంత, అంటే సింహరాశి వారి తండ్రి గారి విషయంలో కొంతమంది విషయంలో వారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. కొంత అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. ఇకపోతే సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకైతే అద్భుతమైనటువంటి కాలం. మీరు ఏం చేసినా మీ మాటే చలామణి అవుతుంది. మీ యొక్క పార్టీలో అధిష్టానం రీత్యా కానీ, కింద ఉన్నటువంటి కార్యకర్తల రీత్యా కానీ బ్రహ్మరథం పడతారు, మీకు తిరుగుండదు. సినిమా రంగంలో వాళ్ళకైతే అసలు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. సింహరాశి జాతకులు ఎవరైతే ఈ మాసం ఉంటారో వాళ్ళు గతంలో చేసిన ప్రాజెక్ట్స్ కావచ్చు, ఈ మాసం చేసేటువంటి ప్రాజెక్ట్స్ కావచ్చు, మంచి పేరు ప్రతిష్టలు, డబ్బు ఏర్పరచుకోగలుగుతారు. మంచి అభివృద్ధి గోచరిస్తుంది. ఇది ఒక్క సినిమా రంగంలో ఉన్నటువంటి హీరోస్కి హీరోయిన్స్కే కాదు, టెక్నీషియన్స్కి కావచ్చు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, అలాగే కవులు, కళాకారులు, రచయితలు ఎవరికైనా సరే సింహరాశి వాళ్ళకి, సినిమా రంగం వాళ్ళకి, మీడియా రంగం వాళ్ళకి, రాజకీయ రంగం వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు ఈ మాసం ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, బడా business magnates, imports and exports చేసేటువంటి వాళ్ళు, దేశ విదేశాల్లో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు, వీళ్ళకు కూడా ఈ మాసం ఎదురు లేదు, ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం మీ చిరకాల వాంఛ నెరవేరుతుంది. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. స్థిర చరాస్తుల్ని ఏర్పరచుకోగలుగుతారు. విలువైన కళాఖండాలని కొనుగోలు చేయగలుగుతారు. ఇంటా బయట మీ యొక్క ప్రత్యేకతని చాటుకుంటారు. మీ యొక్క ప్రత్యేకమైనటువంటి కొన్ని లక్షణాలు సింహరాశి స్త్రీలకు ఏవైతే ఉంటాయో, అంటే లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, 10 మందిని సమన్వయపరచగలిగిన శక్తి సామర్థ్యాలు కావచ్చు, సోషల్ సర్వీసెస్ కావచ్చు, ఏదైనా సరే చక్కగా చేసి 10 మందిని ఆకట్టుకోగలుగుతారు. చక్కగా 10 మందిలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. ప్రభుత్వ రంగ, ప్రైవేటు రంగ ఉద్యోగస్తులకి మీరు కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ కావాలంటే ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రమోషన్స్ కావాలంటే ప్రమోషన్స్ ఉంటాయి. ఆ లిస్టులో మీరు ఖచ్చితంగా ఉంటారు. రావాల్సిన బకాయిలన్నీ కూడా గవర్నమెంట్ నుంచి మీకు పూర్తి చివరి రూపాయి కూడా డెఫినెట్గా వచ్చేస్తుంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉద్యోగస్తులకు కూడా అలాగే ఉంది. ఈ విషయంలో కూడా ప్రాబ్లం ఏం లేదు. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి doctors, engineers, lawyers, chartered accountants వీళ్ళకి కూడా మీరు పట్టిందల్లా బంగారంగా ఉంది. ఈ విషయంలో కూడా ప్రాబ్లం మీకు లేదు. ఇది కూడా చాలా బాగుంది. మరి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాం. ఏంటంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ రీత్యా కానీ, ద్వితీయ స్థానంలో ఉన్న కేతుగ్రహ రీత్యా కానీ మీరు ఊహించని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే మీరు సహజంగానే ధైర్యం, పట్టుదల, సాహసం, కార్యదీక్షతో, ఒక దృఢమైన సంకల్పంతో, ఒక స్థిరమైన మనస్సుతో మీరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారో అవన్నీ సునాయాసంగా సక్సెస్ అవుతున్నటువంటి టైంలో ఊహించని అవాంతరాలు, బ్రేక్స్ రావటం, అలాగే కొన్ని సడన్ ఇబ్బందులు రావటం, ఇటువంటివి జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో రుణాలు చేయవలసిన పరిస్థితులు రావటం, ఇవి జరిగినప్పుడు మాత్రం రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. జరిపించుకోవడంలో భాగంగా సర్పక్షేత్రాలని సందర్శించాలి. అలాగే రాహుగ్రహ అనుగ్రహం కోసం నవగ్రహాలయంలో రాహు యొక్క మంత్రను జపిస్తూ అలాగే 18 సార్లు ప్రతిరోజు ప్రదక్షిణ చేయాలి. ఇక కనీసం ప్రతిరోజు చేయలేకపోయినా ఈ మాసంలో వచ్చేటువంటి ప్రతి శనివారం చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఒక కిలో కానీ 2 కిలోలు కానీ మినపప్పు తీసుకుని గారెలుగా వండి పేదవాళ్ళకి పంచటం, సాధు సంతులకి పంచటం, మూగజీవాలకి పెట్టడం, ఇటువంటివి చేసేటట్లయితే రాహుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడిలో కానీ, విజయవాడ ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడిలో కానీ నవావరణార్చన జరిపించుకోవటం, అలాగే రాహుకాలంలో అమ్మవారిని సందర్శించడం, వీటిల్లో ఏది చేసినా కూడా రాహు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది మీకు లభిస్తుంది. కనుక ఇవి ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక మీరు చేసేటువంటి పనుల్లో ఆటంకాలు రాకుండా ఒక అతి ముఖ్యమైనటువంటి వాస్తుతో మిళితమైనటువంటి ఒక చిట్కా మీకు చెప్తాను. ఇప్పుడు ఏంటంటే, మీ ఇంట్లో పగిలిపోయిన వస్తువులు, ఒక కాలో ఒక చెయ్యో విరిగిపోయిన కుర్చీలు, టేబుల్స్, సగం డ్యామేజ్ అయినవి, అటు ఇటు కానీ చెత్త వస్తువులన్నీ కూడా అటక మీద పెడుతూ ఉంటారు. అలాగే కొన్ని వస్తువులు అయితే పారేసేవిగా ఉంచేవిగా అన్నట్టుగా ఉంటాయి. ఇటువంటి చెత్త చెదారం ఏవైతే ఉంటాయో అవి కేతుపాలిత వస్తువులు అన్నమాట. వాస్తుశాస్త్ర రీత్యా మీకు ద్వితీయ స్థానంలో ధనస్థానంలో కేతు ఉన్నాడు కనుక ఈ చెత్త వస్తువుల్ని వదిలించుకుంటే మీకు రావాల్సినటువంటి ధనం అయాచితంగా వచ్చేస్తుంది. ఇవి ఉన్నంతకాలం ఆ ధనం అనేటువంటిది రావడం కొంచెం కష్టమవుతుంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే, మీరు గతంలో ఎవరికైనా వ్యక్తికి డబ్బు ఇచ్చున్నారు, అది ఈ మాసం ఇస్తానన్నాడు, గత మాసమే ఇస్తానన్నాడు. ఇక ఇట్లా ఏమవుతుందంటే ఈ చెత్త వస్తువులు, ఇరిగిపోయినవి, పగిలిపోయిన అద్దాలు ఇటువంటివి ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కేతుగ్రహ నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు మీకు ఆ రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉంటుందో అది ఆగిపోతుంది. అంటే వాడు ఇవ్వడానికి బయలుదేరి మొదలవ్వగానే వాడికి ఏదో మళ్ళీ ఏదో అవసరం వస్తుంది, ఆ డబ్బు వేరే వాడేసుకుంటాడు, రేపు నెక్స్ట్ మంత్ ఇస్తానంటాడు. ఇట్లాగా రావాల్సినటువంటి ధనం ఆగిపోతూ ఉంటుంది. కనుక తప్పనిసరిగా మీరు ఈ పరిహారాన్ని సింహరాశి వాళ్ళు ప్రత్యేకంగా పాటించండి. ఈ సగం డ్యామేజ్ అయిన వస్తువులను వదిలించుకోండి, కేతుగ్రహ అనుకూలతని పొందండి. ఇది ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఈ మాసం సింహరాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం శ్రీరాముడు. జై శ్రీరామ్. శ్రీరాముణ్ణి అర్చించాలి, రామాలయాన్ని సందర్శించాలి. కుదిరినటువంటి సింహరాశి వాళ్ళు ఈ మాసంలో అయోధ్య రామ మందిరాన్ని కనుక సందర్శించేటట్లయితే అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారని చెప్పటంలో ఏ మాత్రం సందేహం లేదు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు కాషాయం రంగు. పనికిరాని రంగు ఏదన్నా ఉందంటే అది బ్లాక్ కలర్. వీలైనంత వరకు బ్లాక్ కలర్ వాడకండి, కొంత వ్యతిరేకత ఉంటుంది. ఆల్రెడీ మీ వాహనాలకైనా ఎటుకైనా కొంచెం బ్లాక్ కలర్ ఉండేటట్లయితే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీరేం చేస్తారంటే ఆ వాహనాల్ని శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో నెలకోసారో, 3 నెలలకోసారో, 6 నెలలకోసారో స్వామివారి దగ్గర వాహన పూజ జరిపించండి. తద్వారా ఆ దోషం అనేటువంటి తొలగిపోతుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 1. మీ కార్ టోటల్ కానీ మీ మొబైల్ టోటల్ కానీ ఒకటో చెట్టుగా చూసుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మీకు పనికిరాని సంఖ్య 8. వీలైనంత వరకు 8 టోటల్ రాకూడదు. ఇందాక చెప్పినట్లుగానే ఒకవేళ మీ వెహికల్కి ఆల్రెడీ 8 ఉందనుకోండి, ఆందోళన పడద్దు.
ఆంజనేయ స్వామి గుడిలో వాహన పూజ జరిపించుకోండి. ఇక మీకు కలిసి వచ్చేటువంటి వారం ఆదివారం. ఏ విధమైన ముఖ్యమైన పని చేయాలనుకున్నప్పుడు, ప్రముఖులను కలవాలని అనుకున్నప్పుడు ఆదివారం నాడు చేయండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతుంది ఏ పనైనా సరే. ఇక చేయకూడని వారం ఏదైనా ఉంది అంటే అది శనివారం. వీలైనంత వరకు ముఖ్యమైన పనులు శనివారం వాయిదా వేసుకోండి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. మీకు బంగార ఆభరణాలు ధరించినట్లయితే చక్కటి అదృష్టాన్ని మీకు ఇస్తాయి. దర్శించవలసినటువంటి ఆలయం ఇందాకే చెప్పాను, అయోధ్య రామాలయాన్ని కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి రామ మందిరాన్ని కానీ సందర్శించండి. ఆ రామ మందిర అభివృద్ధి కోసం సింహరాశి వాళ్ళు ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి అద్భుతమైనటువంటి శుభఫలితాలు ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.